Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే మా పాప పుట్టు వెంట్రుకలు తీయించుకోవడానికి అయితే అహోబిలం వెళ్తున్నాము. ఆ వీడియో చూపించబోతున్నాను. మేము మామూలుగా వెంట్రుకలు తీయించుకోవాల్సిన ముందు రోజు అయితే వచ్చేసాము. ఇక్కడే స్టే చేసాము ముందు రోజు, ఎందుకంటే నైట్ అయితే అక్కడికి పోనివ్వమని చెప్పేశారు. మేము వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోయింది. కాబట్టి మరుసటి రోజు మార్నింగ్ అయితే బయలుదేరేసాము. ఇదండి ఎగ్జాక్ట్గా అహోబిలంకి ఎంటర్ అవగానే కింద అయితే ఇలా ఉంటుంది కొండ, మొత్తం చుట్టూ కొండ అండ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కొండ అయితే చాలా పురాతనమైనది. అహోబిలం అంటే ఇది మాత్రమే కాదు, మొత్తం తొమ్మిది ఆలయాలు దీనికి సంబంధించి అయితే ఉన్నాయి. అవన్నీ చూడడానికి అయితే ఒక టూ డేస్ అయితే పడుతుంది. బట్ అన్ని రోజులు కాకుండా మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము వెంట్రుకలు తీయించుకోవడానికి. ఈ ఆలయం అయితే మొత్తం కొండ చర్యల్లోనే ఉంది, కొండల మధ్యలో అయితే ఉంది ఆలయం. చాలా ప్రాచీనమైనది అండ్ మహా పుణ్యక్షేత్రమైనది అహోబిలము. మనం మామూలుగా కొండపైకి వెళ్ళగానే ఇలా స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి పైకి వెళ్ళడానికి, దేవాలయానికి వెళ్ళడానికి. స్టెప్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ రోజు అయితే మార్నింగ్ వెళ్ళాము మేము, అండ్ రష్ అయితే లేదు. బ్రహ్మోత్సవాలు అయిపోయిన మరుసటి రోజు అయితే వెళ్ళాము, అందువల్ల మొత్తం అయితే ఖాళీగా ఉంది టెంపుల్ అంతా. స్టెప్స్ ఏమి చాలా అయితే లేవు, కొన్నే ఉన్నాయి. మనం కింద నుంచి నడవాలంటే కొద్దిగా ఇది అవుతుంది, బట్ పైకి వెహికల్స్ వచ్చేస్తాయి కదా ఇప్పుడు, దానివల్ల స్టెప్స్ కొంచెమే ఉంటాయి. చూడండి, బుడ్డదైతే క్యూట్గా ఎక్కిస్తుంది బాగా నవ్వుతూ. పాపం తనకు తెలియదు కదా ఎక్కడికో వచ్చేసామనేసి బాగా నవ్వుతుంది. ఎంతో సంతోషంగా అయితే స్టెప్స్ ఎక్కుతుంది వాళ్ళ మామయ్యతో కలిసి. కొద్దిసేపట్లో అయితే గుండు చేసేస్తారు. పెద్దవాళ్ళు అయితే ఏడ్చే వాళ్ళు ముందు నుంచి, చిన్నపిల్లలు కాబట్టి ఏం తెలియదు వాళ్ళకి. అలా కొద్దిసేపు అయితే స్టెప్స్ అయితే ఎక్కేసింది. తనకు తానే కొద్దిగా రెండు స్టెప్స్ మూడు స్టెప్స్ అలా అయితే ఎక్కేసింది. తర్వాత పైకి వెళ్ళగానే ముందుగా టికెట్ అయితే తీసుకున్నాం కేశఖండానికి. అండ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కూర్చునేసాము, ఎందుకంటే తర్వాత రష్ అయిపోతుందని. అప్పటికే కొంతమంది అయితే గుండు తీయించుకోవడానికి ఆల్రెడీ ఉన్నారు, కొంతమంది తీయించుకున్నారు. ముందుగా పుట్టు వెంట్రుకలు తీయించుకోవడానికి అయితే మేనమామ ఖచ్చితంగా ఉండాలి. మేనమామ ఏదో సాంగం చేయాలి అని చెప్తారు. ఇక్కడైతే అదే చేస్తున్నారు. ముందైతే తమలపాకు మూడు కత్తిరింపులు కత్తిరించారు. తర్వాత ఇలా కొబ్బరి తీసుకొని తన చుట్టూ తిప్పేసి ఒత్తేసి అదే కొబ్బరి మొత్తం ఆయనకే ఇచ్చేసారు. పాపం బుడ్డదైతే ఏదో వింత వింతగా చూస్తుంది, ఏం చేస్తున్నారా అని చెప్పేసి. తనకైతే ఇంకా ఐడియా రాలేదు ఏం చేస్తున్నారా అని చెప్పేసి. ఫైనల్గా అయితే మేనమామ అయితే మూడు కత్తిరింపులు కత్తిరించాలంట హెయిర్ అయితే, అదైతే కత్తిరిస్తున్నారు. ఇప్పటికైతే అసలు ఏం ఏడవలేదు, సైలెంట్గానే ఉంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తుంది, ఏదో అనగపడుతున్నారు పట్టుకుంటున్నారు అని చెప్పేసి. ఆయన అయితే బాగా పట్టుకోండి కత్తిరించాలి అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. వాళ్ళకి ఇవ్వాల్సిన సాంగ్యాలన్నీ అయితే ఇచ్చేసాము బ్యాగ్లో పెట్టేసి. ఫస్ట్ అయితే హెయిర్ని బాగా వాటర్తో తడపాలంట, అందుకే వాటర్తో తడుపుతున్నారు. అలా తడపడం వలన అయితే బాగా హెయిర్ అనేది బాగా సాఫ్ట్గా రిమూవ్ అయిపోతుందంట, అందుకే వాటర్తో తడిపాడు. ఆ వాటర్ నెత్తిన వేయగానే అసలు అయితే స్టార్ట్ చేసింది ఏడవడం అయితే అప్పటికే.
స్టార్ట్ చేసేసింది ఏడవడము. ఇంకా ఆయన మాత్రం వదలకుండా నాలే వాటర్ అయితే పోస్తూ ఉన్నాడు. ఇలా అయితే కాదని చెప్పేసి నేనైతే గట్టిగా అయితే పట్టుకున్నాను. ఏమి ఇచ్చినా లేదు, అసలు అయితే ఏడుస్తూనే ఉంది. తర్వాత మా అన్నయ్య అయితే మేనమామగా తను ఇవ్వాల్సిన దక్షిణ అయితే ఇచ్చేస్తున్నాడు. తన చుట్టూ మూడు రౌండ్లు అయితే తిప్పేసి ఆయనకైతే ఇవ్వాలంట, అందుకే ఆయనకైతే ఇచ్చేసి. ఇంట్లో అయితే ఎన్నెన్నో ఆచారాలు ఉండేవి, బట్ అయితే ఇది టెంపుల్ కాబట్టి బయట కాబట్టి అవన్నీ లేకుండా సింపుల్గా వాళ్ళకు కూడా అన్ని సాంగ్యాలన్నీ చేసేసారు తొందర తొందరగా. ఇంకా ఆయన అయితే స్టార్ట్ చేసేసాడు. మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే తలకైతే పోసాడు. ఆ పిల్ల అయితే ఏడుపు అస్సలు స్టాప్ చేయట్లేదు. వాళ్ళ నాన్న అయితే ఫైనల్గా అయితే వచ్చేసాడు, ఏదో చూపించాలని చెప్పేసి. కొద్దిసేపు ఏడ్చి తర్వాత ఏడుపు అయితే ఆపేసేసింది. తర్వాత అయితే ఎంట్రుకలు కత్తిరించేసేసి తర్వాత దర్శనం అయితే చేసేసుకున్నాము.